ప్రత్యర్థి ఎవరైనా గెలుపే లక్ష్యంగా ఎన్నికల బరిలో ఉంటారని ఇక వైసీపీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందన్నారు ఆమె. ఇక వైసీపీ ప్రభుత్వం అంటే కేవలం సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా అంటున్న బొత్స ఝాన్సీతో మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ ఫేస్ టు ఫేస్.
విశాఖలో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. ప్రచారంతో అన్ని పార్టీలు కూడా దూసుకుపోతున్నాయి. ఈ కోవలో విశాఖ ఎంపీ స్థానం పైన ఉత్కంఠ కొనసాగింది. ఎవరిని ఇక్కడ అభ్యర్థిగా ప్రకటిస్తారు అనే అంశం పైన అయితే చివరి వరకు కూడా కొంత ఉత్కంఠ పరిస్థితులు కొనసాగాయి. ఈ కోవలోనే అనూహ్యంగా బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ గారి పేరు తెరపైకి రావటంతో ఇక్కడ పరిణామాలన్నీ కూడా మారాయని చెప్పుకోవచ్చు. ప్రతిపక్షాల విమర్శలకు ఏం సమాధానం చెప్తారనేది బొత్స ఝాన్సీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి మేడం, మీరు ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటించడం జరిగింది. ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా కనిపిస్తుంది? కేవలం మీ ఎంపీ స్థానానికి సంబంధించే కాకుండా అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించి ఎలా ఉంది మేడం?
ఈరోజు ప్రచార భాగంలో విశాఖపట్నం ఎంపీ నియోజకవర్గ పరిధికి అన్ని అసెంబ్లీ స్థానాలు కూడా వెళ్ళటం జరిగింది. మరి స్థానికురాలుగా, మరి విశాఖ ఆడపడుచుగా ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినప్పుడు పుట్టినూరికి సర్వీస్ చేసే భాగ్యం నాకు కలిగిందని మొదటగా ఆయనకు ధన్యవాదాలు మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి ఈ ప్రాంతంలోని నాతో పాటు శాసనసభ్యులు కూడా ఎవరున్నారో వారందరూ కూడాను సంక్షేమం, అభివృద్ధి రెండూ చేస్తూ విశాఖపట్నాన్ని రేపు ఖచ్చితంగా పరిపాలనా రాజధానిగా తీసుకొచ్చి ఈ ప్రాంత శాశ్వతంగా అభివృద్ధి చేయాలి, వెనుకబడుతున్న పారద్రోలాలని చూసిన ఇటువంటి వాటికి ఈరోజు ప్రజలు వాలంటరీగా ముందుకొచ్చి మేము ఉంటాం, మీతో నడుస్తామని చెప్పేసి అని ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు.
మేడం, ప్రధానంగా విశాఖ ఎంపీగా పోటీ చేసే అభ్యర్థికి వాళ్ళ ముందున్న ప్రత్యక్ష సమస్య ఒకటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి ఒక అంశం, రైల్వే జోన్కి సంబంధించి అంటే జోన్ ఇచ్చినట్టు ప్రకటించినప్పటికి కూడా వాల్తేరు లేకుండా డివిజన్ లేకుండా ఇవ్వటం ఇలాగ ఇంకా అది పెండింగ్లోనే ఉంది. దీనికి సంబంధించి మీరు గెలిస్తే ఎటువంటి చర్యలు తీసుకుంటారు దీనికి సంబంధించి, ప్రధానంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి?
స్టీల్ ప్లాంట్ గతంలో కూడా దాని సామర్థ్యాన్ని ఈరోజు ప్రపంచంలోనే, భారతదేశంలోనే అత్యధిక నాణ్యత కలిగిన ఉత్పత్తి చేసిన ప్లాంట్గా మన స్టీల్ ప్లాంట్ దక్షిణ భారతంలోని మంచి పేరున్నది. విశాఖ ప్రజలకి ఖచ్చితంగా ఉండాలి, అక్కడ కార్మిక కుటుంబాలను ఆదుకోవాలి. మరి అటువంటి దాన్ని స్టీల్ ప్లాంట్ కోసం ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు కానీ ఇప్పటికే అసెంబ్లీలో తీర్మానం చేసి మీ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కావాలి, ప్రైవేటైజ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో లేదని చెప్పిన గట్టిగా మా ముఖ్యమంత్రి గారు కూడా స్టాండ్ అదే, మేము మా స్టాండ్ కూడా ఖచ్చితంగా ఇది ఒక రైట్గా, ఒక హక్కుగా ఇక్కడ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరికైనా ఉంటుంది. ఆ బాధ్యతని తప్పనిసరిగా నేను కూడా తీసుకొని ఇది విశాఖ ప్రజలకే ఉండాలి కానీ ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయడానికి వీలు లేదు అని చెప్తాను నేను గట్టిగా. నేను కూడా నాకు ప్రజల అవకాశం ఇస్తే నేను మళ్ళీ పార్లమెంట్లో గలా నిప్పుతాను.
మేడం, కూటమి అభ్యర్థిగా విశాఖ ఎంపీ స్థానానికి టీడీపీకి టికెట్ కేటాయించారు. అయితే గత కొంతకాలంగా కూడా జీవీఎల్ బీజేపీ తరపు నుంచి పనిచేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఆయన తనకే టికెట్ కావాలని అంటున్నారు. బీజేపీ పార్టీకి సంబంధించి వివాదం కూడా జరుగుతుంది. ఒకవేళ మీకు ప్రత్యర్థిగా, అంటే కూటమి ఒకటే అయినప్పటికీ కూడా బీజేపీ తరపున అభ్యర్థి ఉంటే మీకు బెటర్ అనుకుంటున్నారా, టీడీపీ తరపున ఉంటే బెటర్ అనుకుంటున్నారా?
ఎన్నికల్లో దిగిన తర్వాత ప్రత్యర్థి ఎట్లాంటి వారైనా సరే ఈవేళ ఎన్నికల బరిలో దిగిన తర్వాత ప్రత్యర్థిని ఓడించడమే లక్ష్యంగా పెట్టుకుని వెళ్తాం. వాళ్ళు ప్రతిపక్షాన్ని ఎవరైనా సరే ఎదుర్కోవడం మరి పోటీ చేస్తున్న వారి తరకు ధర్మం కాబట్టి నేను ఖచ్చితంగా ఎవరైనా నాకు ఒకటే అని భావిస్తున్నాను.
ఇది మొత్తానికి కూడా ప్రచారంలో భాగంగా ప్రజల్లోకి వెళ్తున్న సమయంలో మంచి స్పందన అయితే వస్తుందని YSRCP ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ గారు స్పష్టం చేస్తున్నారు. ఇక విశాఖ నగరానికి సంబంధించిన సమస్యలపైన కూడా తనకు స్పష్టమైన అవగాహన ఉందని, తనను గెలిపిస్తే ఆ సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి గారి చొరవతో పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తానని చెప్తున్నారు. ప్రత్యర్థి ఎవరైనా కానీ గెలిపే లక్ష్యంగా తాను ఎన్నికల బరిలో ఉంటానని చెప్తున్నారు. కెమెరామెన్ సత్యతో శ్రీరామ్, రాజ్ న్యూస్, విశాఖపట్నం.